JP9 news కి స్వాగతం. బులెటిన్ లో హెడ్లైన్స్ చూద్దాం. విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ మరియు శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి ప్రెస్ మీట్. జగన్ హింస రాజకీయాలను ప్రజలు తిప్పికొట్టారు. కూటమి నేతలు మీడియా సమావేశం. సిరిసిల్లలో మీడియాతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. భారత్లో మూడోసారి మోదీయే రావాలి, పాక్కు అలాంటి నేతే కావాలి. విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ మరియు శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి ప్రెస్ మీట్ నిర్వహించారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ అభివృద్ధి అనే రెండు కార్యక్రమాలు చేశారో అని మా నినాదం ఉందో దాన్నే మళ్ళీ నేను కొనసాగిస్తానని చెప్పారు. మాయ చెప్పుకుంటా, మోసం చెప్పుకుంటా దాన్ని ప్రజలు విసర్జించారు. ఇది కొత్త ఒరవడి. అందుకే అంత పెద్ద ఎత్తున మహిళలు, ఎందుకంటే మా దగ్గర సంక్షేమంలో లబ్ధి పొందిన మహిళలు 74% మంది మహిళలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. 74% మంది మహిళలు పెద్ద ఎత్తున వచ్చి మా తాలూకు ఆత్మగౌరవం కాపాడాడు జగన్మోహన్ రెడ్డి గారు, నా అన్నగా, నా తమ్ముడుగా, నా బిడ్డగా అని వాళ్ళందరూ కూడా. అందుకే మీరు ఎక్కడ చూసినా సరే బారులు తిరిగి మహిళలు వచ్చి ఉన్నారు. దాంతోపాటు వృద్ధులు, మాకు ఇంట్లో గౌరవం పెరిగింది, ఊర్లో గౌరవం పెరిగింది, మమ్మల్ని వచ్చి చేతిచ్చి ఆదుకున్నాడు ఈయన. 1వ తారీఖు నాడు పెన్షన్ అనేది ఆషామాషి ఎప్పుడు మేము జీవితంలో చూడలేదు. పేదరికమైన మా తెలియకంట ఈయన జగన్మోహన్ రెడ్డి ఆదుకున్నాడు, దాన్ని మరిపించాడు. ఈ బాబు 10 కాలాల పాటు ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు, ఉంటేనే న్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చారు.
తెలుగుదేశం పార్టీ ఎన్నో కుతంత్రాలు పన్నింది, ఎన్నో కుయుక్తులు చేసింది, ఎన్నో అబద్ధాలు చెప్పింది, ఎన్నో మోసాలు చేసింది. ఒకటి కాదు, రెండు కాదు. సడన్గా మధ్యలో ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చింది, లేని చట్టాన్ని తీసుకొచ్చి రైతులను మొప్పెడదామని చూస్తుంది. కానీ రైతు ఎక్కడ కూడా చెక్ చెదరలే. సంక్షేమం ఆపడానికి ప్రయత్నం చేసి వాళ్ళు తిరిగి మళ్ళీ మేమే దాంట్లో అకౌంట్లో డబ్బులు లేవని చెప్పి మోసం చేయడానికి ప్రయత్నం చేసింది. అయినా మోసాలు తెలుసు, నిజాలు తెలుసు, అందుకే చేశారు.
జగన్ హింస రాజకీయాలకు ప్రజలు తిప్పికొట్టారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య, బీజేపీ నేత లంకా దినకర్, జనసేన నేత చిల్లపల్లి నాగేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు.
రాష్ట్రంలో నిన్న జరిగిన ప్రజాస్వామ్య యుద్ధంలో ఒక రాక్షస పరిపాలనకు స్వస్తి పలకాలని ఓటర్ మహాశయులందరూ కూడా తండోపతండాలుగా దాదాపు 87% మించి కూడా వచ్చి ఓట్లేశారు ఓటర్లందరూ కూడా. వారందరూ కూడా ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఇటు బీజేపీ పార్టీ ఏదైతే ఎన్డీఏ కూటమి ఉన్నదో ఈ కూటమి తరఫున నిన్న ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం, రాజ్యాంగాన్ని రక్షించుకోవటం కోసం, ధర్మాన్ని నాలుగు పాదాల నడిచే విధంగా చూడటం కోసం, అన్యాయాన్ని ఎదిరించటం కోసం ఓటర్ మహాశయులందరూ కూడా తండోపతండాలుగా, నేను 7:15కి పామర్రుకు వెళ్తే పెద్ద క్యూలు ఉన్నారు అక్కడే. అంటే ఏ రకంగా ఓటర్ మహాశయులు చైతన్యవంతులైనారు, ఉత్తేజితులైనారు, ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకోవాలని నిర్ణయం తీసుకున్నారనేది అర్థమైంది. అందుకే మీ అందరికి కూడా కూటమి తరఫున చేతులెత్తి నమస్కారం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున మా మూడు పార్టీలు మీ ముందుకు వచ్చి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆశ పెట్టారు, ఆశపడలేదు మీరు. ప్రలోభ పెట్టారు, ప్రలోభ పడలేదు మీరు. భయపెట్టారు మిమ్మల్ని, భయపడలేదు మీరు. కర్రలతో కొట్టారు మిమ్మల్ని, అయినా క్యూలో నుంచి బయటకు వెళ్ళలేదు. రాళ్ళు విసిరారు మీ మీద, రక్తం కారుతుంది మీకు, అయినా కూడా క్యూలు వదిలి వెళ్లకుండా ఓటు అక్కడ వేసి ఓటనే ఆయుధంతో వాళ్లకు బుద్ధి చెప్పేంత వరకు కూడా మీరు అంత మనోనిశ్చలతోటి, మనోనిబ్బరంతో బాధలను కూడా దిగమింగి మీరు ఉన్న విధానం బహుదా ప్రశంసనీయమని చెప్పి కూడా మేము తెలియజేస్తూ మీ అందరికి కూడా కృతజ్ఞతలు చెప్పాలి.
మీ అందరిని కూడా అభినందించాలి. అంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఇంకా ప్రజలందరూ కూడా, ఓటర్లందరూ కూడా ఏ రకంగా సమాయత్తమయ్యారు, ఏ రకంగా వారు బయటకు వచ్చారు, ప్రజా వ్యతిరేకత ఉన్న ఒక ప్రభుత్వాన్ని పడగొట్టాలనే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఏ రకంగా ఉత్తేజంతో, ఆనందంతో, ఉద్వేగంతో బయటకు వచ్చిన తీరు అభినందనీయమని చెప్పి కూడా తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, మా బీజేపీ పార్టీ తరఫున ఓటర్లందరూ కూడా మేము కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. మీరు చేసిన ఈ తెగువ, మీరు చూపించిన ఈ ధైర్యం, ఇన్ని బాధలకు, ఇన్ని అవరోధాలకు, ఇన్ని ఆటంకాలకు కూడా ఎదురొడ్డి మీరు పోలింగ్ బూత్కు వచ్చిన పరుగులు తీసిన విధానం అభినందనీయం అని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరి కృతజ్ఞతలు తెలియజేస్తూ జనసేన పార్టీ నుంచి ఆ పార్టీ పెద్దలు శ్రీ చిల్లపల్లి నాగేశ్వరరావు గారు మాట్లాడతారు. సారీ, చిల్లపల్లి శ్రీనివాసరావు గారు మాట్లాడతారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మా జనసేన పార్టీ తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, అలాగే భారతీయ జనతా పార్టీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. దేనికంటే నిన్న జరిగిన ఎలక్షన్ ఒక మంచికి చెడుకి జరిగిన ఎలక్షన్లో మీరందరూ కూడా మంచి వైపు నిలబడి ఎటువంటి అవాంతరాలు ఎదురైనా కూడా ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా మీరంతా ధర్మం వైపు నిలబడి మంచి విజయాన్ని సాధించే దిశగా మీరంతా నిలబడినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
సిరిసిల్లలోని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీడియాతో మాట్లాడారు.
సైనికులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా, Telangana వ్యాప్తంగా హృదయపూర్వకంగా వారికి నేను చాలా వినయపూర్వకంగా ప్రణామాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే సామాన్యమైన విషయం కాదు. ఒక పార్టీ 5 నెలల కింద జరిగిన శాసనసభ ఎన్నికల్లో అనుకోని అనూహ్యమైన పద్ధతుల్లో పరాభవం పాలైన, మరి తర్వాత రకరకాల కుట్రలు, కుతంత్రాలు, పార్టీలోంచి నాయకులను తీసుకొని పోవడాలు ఇవన్నీ జరిగినా, కొంతమంది స్వార్థపరులు పార్టీని విడిచిపెట్టి పోయినా, పట్టుదలతో, మొక్కవోని ధైర్యంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన, ప్రతి పట్టణంలో కూడా, ప్రతి గల్లీలో కూడా అద్భుతంగా పనిచేసిన మా అన్నదమ్ములకు, మా అక్క చెల్లెళ్లకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. హృదయపూర్వకంగా మళ్ళొక్కసారి వారికి నమస్కారాలు. ఒకవైపు క్షేత్రస్థాయిలో మా నాయకులు, కార్యకర్తలు బలంగా పనిచేయడం, మరొక వైపు సోషల్ మీడియాలో కూడా అంతే స్థాయిలో ఎప్పటికప్పుడు ప్రత్యర్థుల దుష్ప్రచారాలను, ప్రత్యర్థులు చేసే విమర్శలను తిప్పికొడుతూ సోషల్ మీడియాలో కూడా అద్భుతంగా పనిచేసిన మా సోషల్ మీడియా వారియర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు ప్రసార మాధ్యమాల్లో, ముఖ్యంగా ఈ సామాజిక మాధ్యమాల్లో ఎక్కడికక్కడ మా పిల్లలు ఒకవైపు ప్రభుత్వం కేసులు పెట్టే ప్రయత్నం చేసినా, రేవంత్ రెడ్డి పోలీసులు భయపెట్టే ప్రయత్నం చేసినా, ఎక్కడికక్కడ చాలా చురుగ్గా పార్టీ యొక్క ఆలోచనను, బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిన ఆవశ్యకతను వివరించి చెప్పినందుకు సోషల్ మీడియాలో కూడా పనిచేసిన మా నాయకులు, కార్యకర్తలు, సైనికులు అందరికీ పేరు పేరున నమస్కారం. దాడులను, కేసులను, కుట్రలను, కుతంత్రాలను, స్వార్థపరుల రాజకీయ ఎత్తుగడలను ఎన్నింటినీ తిప్పికొడుతూ మరి మొక్కవోని ధైర్యంతో ముందుకు పోయినాం. పెద్దలు కేసీఆర్ గారి బస్సు యాత్రతో నిజంగా చెప్పాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక మలుపు తిప్పింది రాష్ట్ర రాజకీయాన్ని కేసీఆర్ గారి బస్సు యాత్ర. 17 రోజుల బస్సు యాత్రతో రెండు జాతీయ పార్టీలు కూడా దిగిరాక తప్పని పరిస్థితి, రెండు జాతీయ పార్టీల నాయకత్వాలు కూడా Telangana చుట్టూ గింగిరాలు కొట్టక తప్పని పరిస్థితి కేసీఆర్ గారి బస్సు యాత్ర కల్పించింది. ఏ జిల్లాకి పోయినా, ఏ నియోజకవర్గానికి పోయినా, ఏ పట్టణానికి పోయినా బ్రహ్మరథం పట్టినారు ప్రజలు. ముఖ్యంగా రాష్ట్రంలోని ప్రతి పాయింట్లో ఎక్కడెక్కడైతే కేసీఆర్ గారు కాలు పెట్టారో దాదాపు 30 చోట్ల ప్రతి చోట కూడా మరి ఈ బస్సు యాత్రని, రోడ్ షోలను కూడా విజయవంతం చేసిన మా పార్టీ నాయకత్వానికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఆదిలాబాద్ నుంచి అలంపూర్ దాకా ఇవాళ గులాబీ సైన్యంలో గుండెల నిండా కూడా ఆత్మవిశ్వాసం కనబడతా ఉంది. తప్పకుండా రెండు జాతీయ పార్టీలకు కూడా ముచ్చెమటలు పట్టించినాం. మొత్తం క్యాడర్ నుంచి లీడర్ల దాకా అందరిలో కూడా స్పష్టమైన ఒక విశ్వాసం, స్పష్టమైన ఒక నమ్మకం, పార్టీ 10 కాలాల పాటు చల్లగా ఉంటుందనే ఒక ధైర్యం, ప్రజల నుంచి వచ్చిన ఆదరణ చూసిన తర్వాత ఒక పూర్తి స్థాయి స్థైర్యం ఏదైతే పెరిగిందో, ముఖ్యంగా కేసీఆర్ గారి పోరుబాటకు జనం నుంచి వచ్చిన స్పందన చూసిన తర్వాత బ్రహ్మాండంగా మరి కార్యకర్తల్లో గొప్ప ఉత్సాహం, కొత్త జోష్ కూడా వచ్చింది. వాళ్ళ రాష్ట్రంలోనేమో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మేము చేసిన పనులన్నింటినీ కూడా తిరగదోడి కొత్త జిల్లాలు రద్దు చేయాలని, అదేవిధంగా కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా.
భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మతః నాయకుడని, ఆయన నాయకత్వం భారత్కు మాత్రమే కాదు ప్రపంచానికి అవసరం ఉందని పాక్ అమెరికన్ వ్యాపారవేత్త సాజిద్ తరార్ అభిప్రాయపడ్డారు. ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్కు మోదీ లాంటి నాయకుడు కావాలని అన్నారు. పాకిస్తాన్కు చెందిన సాజిద్ తరార్ అమెరికాకు వలస వెళ్లి అక్కడే సెటిల్ అయ్యారు. భారత్లో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మీడియా అడిగిన ప్రశ్నకు సాజిద్ తరార్ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రతికూల పరిస్థితుల్లో తన రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించకుండా మోదీ ధైర్యంగా పాకిస్తాన్ను పర్యటించారని గుర్తు చేశారు. ఇక మూడోసారి కూడా భారత ప్రధానమంత్రిగా మోదీ బాధ్యతలు చేపట్టాలని కోరుకున్నారు. అలాగే పాకిస్తాన్ తోటి చర్చలు జరిపి ఇరు దేశాల మధ్య కూడా శాంతియుత వాతావరణం ఏర్పడేలా చేస్తారని ఆకాంక్షిస్తున్నట్లుగా పేర్కొన్నారు. భారత ప్రజాస్వామ్యం భవిష్యత్తులో ప్రపంచానికి మార్గదర్శకంగా మారుతుందని సాజిద్ తరార్ చెప్పారు. 97 కోట్ల మంది ఓటు హక్కు వినియోగించుకోవటం ఓ అద్భుతమని అన్నారు. భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా మోదీకి రోజు రోజుకు ఆదరణ పెరుగుతోందని చెప్పారు. కాగా ఆర్థిక సంక్షోభంతో కొట్టి మిట్టాడుతున్న పాకిస్తాన్ కు మోదీ లాంటి నాయకుడు అవసరం ఉందని సాజిద్ పేర్కొన్నారు. ప్రస్తుతం పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని అల్లర్లకు కారణం ఆర్థిక సంక్షోభమేనని తేల్చి చెప్పారు. పీఓకేలో ఉత్పత్తి అవుతున్నటువంటి విద్యుత్ను ఇతర టౌన్లకు సరఫరా చేయడంతో స్థానికంగా విద్యుత్ కొరత ఏర్పడిందని, విద్యుత్ బిల్లులు కూడా పెరిగాయని చెప్పారు. దీంతో పీఓకే ప్రజలు నిరసనలకు దిగారని విమర్శించారు. నిరసనకారులతోటి చర్చించాల్సిన ప్రభుత్వం బలగాలతోటి బలవంతంగా అణిచివేయటానికి ప్రయత్నించడం ఉద్రిక్తతలకు దారితీసిందని సాజిద్ అభిప్రాయపడ్డారు. విశ్వాన్ని జల్లెడ పడుతున్నటువంటి శాస్త్రవేత్తలకు గ్రహాంతర వాసులు ఉనికి మాత్రం ఇప్పటికీ మిస్టరీగానే మారింది. ఇక వారసులు ఉన్నారా అంటే ఎక్కడ ఉన్నారు? వారు మనలాగే ఉంటారా లేదంటే రూపంలో ఏదైనా తేడా ఉంటుందా అన్న ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. ఏళ్ల తరబడి ఏలియన్స్ పరిశోధనలు జరుగుతున్నప్పటికీ కూడా వారు పలానా గ్రహంపై ఉన్నారని చెప్పేందుకు మాత్రం ఖచ్చితమైన ఆధారాలు ఏమీ లేవు. తాము ఫ్లయింగ్ సాసర్లు చూశామని, గ్రహాంతర వాసులను చూశాము అంటూ కొందరు చేస్తున్న వాదనలను కూడా ఎవరూ నిర్ధారించలేకపోయారు. భూమిని పోలిన గ్రహాల కోసం, జీవం ఉనికి కోసం విశ్వంలో అన్వేషిస్తున్న శాస్త్రవేత్తలకు K2-18b exo planets పై జీవం ఉన్న అన్నవాళ్లను కూడా గుర్తించారు. ఇక జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ఈ జీవాన్ని గుర్తించిందని కూడా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే ఆ జీవం గ్రహాంతర వాసులేనా అన్న మరో ప్రశ్న ఇప్పుడు తెరపైకి వచ్చేసింది. లేదంటే ఇంకేమైనా అయి ఉంటుందా అన్న ప్రశ్న కూడా శాస్త్రవేత్తల మెదళ్లను తొలిచేస్తోంది. శాస్త్రవేత్తల పరిశోధనలను కాసేపు పక్కన పెడితే అసలు ఈ విశాల విశ్వంలో మానవుడు ఒంటరి కాదని హిందూ, మయాన్, ఈజిప్షియన్ సంస్కృతిలోనే చెప్పారు. వారు చెక్కిన చిత్రాల్లోనూ అవి స్పష్టంగా కనిపించాయి. అయితే వారిని దేవుళ్లుగానో వారి ప్రతినిధులుగానో రాక్షసులుగానో చిత్రీకరించారు. ఏలియన్స్ కు సంబంధించినటువంటి మరిన్ని వివరాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. రాష్ట్రంలోని సగరులను బీసీఏ జాబితాలో చేర్చాలని రాష్ట్ర సగర సంఘం అధ్యక్షులు ఉప్పరి శేఖర్ సగర ప్రభుత్వానికి విన్నవించారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని సుందరయ్య కళానిలయంలోని భగీరథ మహర్షి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. జయంతి ఉత్సవాలకు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వకుల భరణం కృష్ణమోహన్ భగీరథ మహర్షి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఉప్పరి శేఖర్ సగర్ మాట్లాడుతూ మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో సగర్లను బీసీఏ జాబితాలతో పాటుగా ఒరిస్సాలో ఎస్టీలుగా పరిగణిస్తున్నారని తెలిపారు. సగర్లను బీసీడీ జాబితాలో చేర్చడం వల్ల సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా తీవ్రంగా నష్టపోతున్నట్లుగా ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి హయాంలోని సగర్లను బీసీడీ నుండి ఏ జాబితాలోకి మార్చిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. సగరుల సమస్యల పరిష్కార విషయంలో ప్రభుత్వం సానుకూలంగా స్పందించని పక్షంలో ఆందోళన చేస్తామని కూడా హెచ్చరించారు.
అదేవిధంగా రాష్ట్ర యువజన సంఘం కోశాధికారి, గౌరవ సలహాదారులు ఇతను కూడా నిత్య యువకుడు, స్థాపకుడు అనే పేరున్న వ్యక్తి జాతికి ఎంతో సేవ చేస్తున్నాడు. అహర్నిశలు వయసు శ్రద్ధతో చాలా శ్రమించి పూర్తి సమయాన్ని జాతి యొక్క సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. కేపీ రామసాగర్ గారు, గౌరవ సలహాదారులు, రాష్ట్ర సగర సంఘం. మరొక ప్రత్యేకమైన వ్యక్తిని సాధారణంగా వేదికపై ఆహ్వానించబోతున్నాము. Sagara Bhagiratha Atmagaurava Bhavana trust welfare chairman Shri Askani Maruti Sagara గారు ఒక పాత్రికేయుడిగా చాలా అందించారు, అందిస్తున్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని మనం గౌరవ ఇప్పుడు వ్యవస్థాపకులు మన జాతికి ఎంతో సేవ చేస్తున్నటువంటి గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు
రాష్ట్ర అదేవిధంగా హైదరాబాద్ నుండి చీర్ల విష్ణుసాగర్ గారికి అన్న శ్రీనివాస్ గౌడ్ గారి చేతుల మీదుగా చిరు సత్కారం.
ఈరోజు telugu సంవత్సరాది వైశాఖ శుద్ధ సప్తమి. ప్రతి సంవత్సరం వచ్చేటువంటి వైశాఖ శుద్ధ సప్తమి రోజు శ్రీ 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 భగీరథ మహర్షి జయంతి ఉత్సవాలు మొత్తం దేశవ్యాప్తంగా జరుపుతూ ఉంటారు. ఏదైతే ఈరోజు ఈ ప్రత్యేకత ఈ సమాజానికి తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఈ భూమండలం మీద ప్రతి జీవికి, సర్వజీవకోటికి ప్రాణాధారమైనటువంటి గంగా నీటిని మరి దివి నుంచి భూమికి తీసుకొచ్చినటువంటి చరిత్ర భగీరథ ఉంది. ఈ మొత్తం భూమండలం మీద ఒంటి కాలుపై వేల సంవత్సరాలు తపస్సు చేసి పరమశివుణ్ణి ఒప్పించి మెప్పించి మరి గంగమ్మ తల్లిని భూమికి తీసుకొచ్చినటువంటి చరిత్ర. అట్లాంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి భగీరథుని యొక్క వారసులుగా ఈరోజు సగరులం, మేము ఉప్పరులం. Telangana telugu రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి మేము కులవృత్తి మీద నిర్మాణ రంగం, నిర్మాణ కార్మికులుగా 90% మందిని ఈరోజు కూడా నిర్మాణ రంగం మీద ఆధారపడ్డటువంటి సగరులము. మరి మా యొక్క చరిత్ర గొప్పది. భగీరథుని వంశం, శ్రీరాముని యొక్క వారసులం చెప్పుకోవడానికి పేరు గొప్ప ఊరుదిబ్బ అన్నట్టుగా మా చరిత్ర ఉంది. పక్కనున్నటువంటి కర్ణాటకలో బీసీఏలో ఉన్నాం, వాళ్ళకు రిజర్వేషన్లు వస్తూ ఉన్నాయి, వాళ్ళ జీవితాలు బాగుపడతా ఉన్నాయి. మా బంధువులే పక్కన ఉన్నటువంటి మహారాష్ట్రలో ట్రైబల్స్లో ఉన్నారు, ఇంకో పక్కన ఉన్నటువంటి ఒరిస్సాలో ఎస్టీలో ఉన్నాం. మరి telugu రాష్ట్రాల్లో ఉన్నటువంటి సగరులను మాత్రము ఈ ప్రభుత్వాలు, పాలకులు బీసీడీలోనే కొనసాగిస్తూ ఉన్నారు. 1986లో ఎన్టీ రామారావు గారు మా యొక్క కులాన్ని వీళ్ళు జీవన
సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలంలోని కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ ఆధ్వర్యంలోని మండల కాంగ్రెస్ పార్టీ కమిటీ సీనియర్ నాయకులు, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాతూరి వెంకటస్వామి గౌడ్, నగరం తాజా మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డిలు మాట్లాడుతూ సోమవారం మే 13న జరిగిన లోక్సభ ఎంపీ ఎన్నికల్లోని కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు ఖాయమైందని, భారీ మెజారిటీతో గెలవబోతున్నాడని తెలుపుతున్నామన్నారు. పార్టీ గెలుపుకు సహకరించిన మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజా ప్రతినిధులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అదేవిధంగా 2 రోజుల క్రితం ప్రచార సమయంలో కూడా నగరం గ్రామంలోని మండల ఉపాధ్యక్షులు గజబింకార్ అశోక్ పార్టీకి విరుద్ధంగా పనిచేశాడని, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలకు ఓటు వేయాలని ప్రచారం చేసి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డాడని, అలాగే గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులను తన నోటికి వచ్చినట్లుగా బూతుమాటలు తిట్టడంతో పాటుగా ఓటర్లకు కాంగ్రెస్ కు వ్యతిరేకంగా చెప్పడం జరిగిందని నగరం గ్రామ కాంగ్రెస్ నాయకులు మండలం పార్టీ నాయకుల దృష్టికి తీసుకుని వచ్చి మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు అందరం కూడా కలిసి ఏకగ్రీవంగా ఉపాధ్యక్షులు గజబింకార అశోక్ ను సస్పెండ్ చేయాలని తీర్మానించి వెంటనే అధిష్టానంతో మాట్లాడి పార్టీ ఆదేశాల మేరకు మండలం పార్టీ ఉపాధ్యక్షులు గజబింకార అశోక్ ని పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లుగా తెలిపారు.
మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా భారీ మెజారిటీతోటి గెలుస్తా ఉన్నాడు. ఇక్కడ ప్రజల నాడిని బట్టి తెలుస్తా ఉన్నది. కావున ఇక్కడ కష్టపడ్డ కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ఈరోజు మొన్న ఏదైతే నగరం గ్రామంలో మండల పార్టీ ఉపాధ్యక్షుడు గజబింకర్ అశోక్ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడడం జరిగిందో దాని వలన ఇక్కడ కూర్చున్నటువంటి మండల కమిటీకి చెందిన మొత్తం నాయకులు ఏకగ్రీవంగా అశోకును సస్పెండ్ చేయడం జరుగుతుంది. అతనికి పార్టీకి ఏ విధమైన సంబంధం లేదు. రాబోయే రోజుల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అని చెప్పినా కానీ కాంగ్రెస్ పార్టీకి అశోక్కు సంబంధం లేదు. ఎందుకంటే నగరం గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్కు ఓటు వేయొద్దు, బీజేపీకి కారుకు ఓటు వేయాలని చెప్పిన వ్యక్తిని ఈరోజు ఇక్కడ కూర్చున్న బాడీ అంతా ఏకగ్రీవంగా తీర్మానం చేసి అతన్ని సస్పెండ్ చేయడం జరుగుతుంది. అతనికి పార్టీకి ఏ విధమైన సంబంధం లేదని తెలియజేస్తా ఉన్నాం.
మా నగరం గ్రామంలో గజబింకర్ అశోక్ అనేది మండలానికి ఉపాధ్యక్షుడు. నేను నగరం సర్పంచ్ శ్రీనివాసరెడ్డి నా పేరు. మా ఊళ్ళో ఇంటింటికి ప్రచారం ఏంటంటే చెయ్యికి వెయ్యకుండ్రి, మీరు కారుకేసుకోరి పువ్వుకేసుకోరి. వాళ్ళు నలుగురు కార్యకర్తలు ఉన్నారు. ఆ నలుగురు కార్యకర్తలకు 2 లక్షల రూపాయలు వచ్చినాయి. మీకు ఎవరికి ఏమి ఇయ్యలేదు, అధిష్టానం నుంచి 2 లక్షల రూపాయలు వచ్చినాయి, పంచలేరు వాళ్ళు అని చెప్పి ఊళ్ళో అందులో కొల్లోలం సృష్టించిండు. లొల్లి అయింది. తనతో పంచాయతీ పెట్టుకోవద్దని మా ఉద్దేశం ఉండి మేము లొల్లి కాకుండా అలాంటినాం. చాలు. ఈ విషయాన్ని మండల పార్టీకి స్టార్ట్ అయిందా? ఈ విషయాన్ని మా ఊళ్ళో జరిగిన విషయాన్ని మండల పార్టీకి మా అధ్యక్షుల వాళ్ళకు కార్యకర్తలకు చెప్తే అతన్ని బహిష్కరిస్తామని చెప్పి మేము తీర్మానం చేయాలని చెప్పి కోరుకున్నాం. అదేవిధంగా జరుగుతుంది.
రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పార్లమెంట్ ఎన్నికల కోసం ప్రతి పోలింగ్ బూత్ దగ్గర పోలీస్ శాఖ తరపున కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికలు ప్రశాంతంగా పూర్తి చేశారు. ఇక ఓట్ల లెక్కింపు మాత్రమే మిగిలి ఉంది అని ఈవీఎంల భద్రత కోసం స్ట్రాంగ్ రూమ్స్ వద్ద 3 అంచెల పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా Ramagundam police commissioner M Srinivas IPS IG తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ మరియు శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి ప్రెస్ మీట్.
జగన్ హింస రాజకీయాలను ప్రజలు తిప్పికొట్టారు. కూటమి నేతలు మీడియా సమావేశం. సిరిసిల్లలో మీడియాతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. భారత్లో మూడోసారి మోదీయే రావాలి, పాక్కు అలాంటి నేతే కావాలి. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.